This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో ఉన్నాము. సుప్రభా ట్రస్ట్ ఆధ్వర్యంలో, హరీష్ గారి ఆధ్వర్యంలో వెహికల్ ఎక్స్పో కార్యక్రమం జరుగుతుంది. సచివాలయ ఉద్యోగులు, అధికారులు, ప్రజలు వచ్చి ఎక్స్పోలో ఉన్న ఈ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ చూసి సుప్రభా ట్రస్ట్ అందిస్తున్న సేవలను, హరీష్ గారు అందిస్తున్న సేవలను అభినందించారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు హరీష్. మా ఆర్గనైజేషన్ సుప్రభా ట్రస్ట్, దన్ ఎంటర్ప్రైజెస్ రెండిట్లో మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇది మాది ఫోర్త్ ఇయర్ ప్రోగ్రామ్ చేయడము. వివిధ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, కార్పొరేట్ ఆర్గనైజేషన్స్లో మేము ఇలాంటి అవగాహన సదస్సులు చేస్తూ ఉంటాము. అవగాహన సదస్సులో మేము ఏం చేస్తామంటే electric hybrid vehicles, two wheelers, three wheelers, four wheelers and solar related ప్రోడక్ట్స్ని ఇక్కడ మేము ప్రదర్శనలో పెడతాము. ఈ ప్రదర్శన పెట్టిన దానికి అవగాహనలో వాళ్ళకి అవగాహన వచ్చి ముందు ఏదైనా కొనుగోలు చేయాలంటే ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టి కొనుగోలు చేయడము, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో మెయిన్గా గవర్నమెంట్ కూడా కొనుగోలు చేయడానికి ఉద్దేశపూర్వకంగా మేము ఇక్కడ సెక్రటేరియట్ ముందు పెట్టామన్నమాట. సో ఫర్దర్గా ఏదైనా స్కీమ్స్ ఏదైనా చేయాలంటే వీళ్ళు చేయగలరు. ఈసారి మా సుప్రభా ట్రస్ట్లో హెల్త్ క్యాంప్ కూడా పెట్టాం మేము. హెల్త్లో eye testing, dental and energy nature cure దాని మీద పెట్టాము. ఈ క్యాంపులకి మాకు సహకారం అందించిన గీతా హుండై అండ్ యూనియన్ బ్యాంక్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికి చాలా సహకరించారు వాళ్ళు చేయడానికి. ఇక్కడ ఫర్దర్ మేము మా ప్రణాళికలో గవర్నమెంట్తోని solar based and electrical utilization based research program administrative staff college వాళ్ళతోని స్టార్ట్ చేస్తున్నాము. వాళ్ళతోని నెక్స్ట్ ప్రోగ్రామ్ మీద మేము ఒక డిజైన్ చేసి వివిధ గవర్నమెంట్ ఆర్గనైజేషన్తోని ముందుకెళ్దామని చూస్తున్నాము. ఇది ఎక్స్పో ఏమవుతుందంటే మాకు వివిధ రకాల టెక్నాలజీస్ చెప్తాం కాబట్టి దీని మీద పెద్దగా ప్రజల్లో అవగాహన లేదు. అవగాహన ఎందుకు లేదంటే అన్ని టెక్నాలజీస్ వాళ్ళకి అందుబాటులో లేదు. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి, ఎలక్ట్రికే అనుకుంటారు, కానీ టూ వీలర్లో హైబ్రిడ్ కూడా వచ్చిందనమాట, యమా హైబ్రిడ్. అది కాకుండా మీకు టొయోటాలో హైబ్రిడ్ ఉంది, టొయోటాలో రెండు రకాల వెహికల్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. అది కాకుండా సోలార్లో హైబ్రిడ్ వచ్చింది. సోలార్ ప్యానెల్స్ కాకుండా విండ్తో నడిచేది సోలార్ బేస్డ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. వాటి మీద మేము చాలా మటుకు చాలా సెక్రటరీస్కి దీని గురించి వివరణ ఇచ్చాము. ఇప్పుడు ఫర్దర్ ఏదన్నా ప్రోగ్రామ్ చేయాలంటే అవి కొత్త టెక్నాలజీస్తో చేయమని మేము రికమెండ్ చేస్తున్నాం. డీజీపీ ఆఫీస్లో సచివాలయంలో ఎలాంటి రెస్పాన్స్ ఉందంటే, డీజీపీ ఆఫీస్లో ఓన్లీ పోలీస్ వాళ్ళే దాని గురించి అవగాహన సదస్సులో పార్టిసిపేట్ చేశారు. సెక్రటేరియట్లో ఏమైందంటే సెక్రటేరియట్ స్టాఫ్, సెక్రటేరియట్కి వచ్చి జనరల్ పబ్లిక్ కూడా ఈ అవేర్నెస్ క్యాంప్ వచ్చి మా హెల్త్ క్యాంప్ని విజిట్ చేసి ప్లస్ మా రెన్యూబుల్ ఎనర్జీ క్యాంప్ని విజిట్ చేసి మొత్తం డీటెయిల్స్ తీసుకొని వెళ్తున్నారు. సుప్రభా ట్రస్ట్లో మెయిన్గా మా ఫోకస్ వచ్చి మన ఏజ్ ఓల్డ్ సైన్సెస్ ఏదైతే ఉందో మన శాస్త్రీయంని బయటికి తీసుకురావడానికి మేము కృషి చేస్తున్నాము. అది కాకుండా రెన్యూబుల్ ఎనర్జీస్ గ్రీన్ ఎనర్జీ కాబట్టి దీని మీద కూడా మేము చాలా పరిశోధన ఇంత దీని మీద చేసి దాని మీద ఏదన్నా కొత్త టెక్నాలజీ తీసుకొద్దామని మా ఉద్దేశం. శంకర్ గారు మా బ్రదర్ లాంటి వాళ్ళు, సంతోష్ శంకర్ ఇద్దరు వాళ్ళు ప్రోగ్రామ్కి వాళ్ళు లేకపోతే వెన్నుముక లేదు లాంటి పొజిషన్ వాళ్లే ముందుంచి నడిపించారు. శంకర్ గారేమో ఫ్రంట్ ఎండ్ చేశారు అండ్ సంతోష్ గారేమో మొత్తం రెన్యూబుల్ ఎనర్జీ ప్రోగ్రామ్స్ అంతా ఆయనే డిజైన్ చేసి ఆయనే చేస్తున్నారు. సోలార్ రిలేటెడ్ ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే సంతోష్ గారే తీసుకుంటున్నారు. అండ్ దీని మీద గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైనా సెక్రటరీస్తో మాట్లాడడము, మినిస్టర్స్తో మాట్లాడడం అంటే శంకర్ గారు చేస్తున్నారు. Definitely thank secretariat and the government of Telangana, ఎందుకంటే మాకు ఇంతకుముందు కూడా మేము చాలా ప్రయత్నాలు చేశాము. This is first time we got an opportunity to showcase renewable energy and health camp in secretariat. This government is really really helpful for us, as well as Raghunandan garu, Suryabhaskar garu and Lal Bahadur Shastri గారికి స్పెషల్ thanks. వీళ్ళు ఉండబట్టికే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా మేము ముందుకు తీసుకెళ్ళడం అయింది.
Dr.Shankar Suprabha Trust తరపున ప్రోగ్రామ్ చేస్తున్నాము. హరీష్ గారు హార్డ్ వర్క్ చేశారు. తర్వాత సీఎంఓ వాళ్ళు, గ్యాడ్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారు. తర్వాత మైనార్టీ ఎండి మేడం గారు వచ్చారు. అంతా సక్సెస్ఫుల్గా జరిగింది. హరీష్ గారికి కంగ్రాచులేషన్, ఎందుకంటే ఆయన ఎక్కువ హార్డ్ వర్క్ చేసి అందరికి హెల్ప్ చేయాలనేది, పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలనేది, మైనార్టీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు బాగా హెల్ప్ చేయాలని, డిస్కౌంట్లు ఇప్పించాలనే దాని మీద అవేర్నెస్ క్యాంప్ పెట్టారు. సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. I, dental రెండు పెట్టాము. తర్వాత ఎనర్జీది కూడా పెట్టాము. అవి కూడా సక్సెస్ అయ్యాయి. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.